Praise the Lord. దేవుని పేరట వందనాలండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ప్రార్థన చేస్తున్నాము. చాలామంది ఒక ప్రశ్న అడుగుతారండి, దేవుని నమ్ముకున్నావా? బాప్తిసం తీసుకున్నావా? ఏ సంఘానికి వెళ్తావు? దేవుని నమ్ముకోవడం అంటే ఏంటండి? దేవుణ్ణి నమ్ముకోవడం అంటే ఏంటి? దేవునిలో ఉన్నటువంటి లక్షణాలు మనలో కనిపిస్తే మనము దర్జాగా దేవుని నమ్ముకున్నాము అని చెప్పగలం, ఇంకొకరిని అడగగలం. ఆయనలో ఉన్నటువంటి ప్రేమ, ఆయనలో ఉన్నటువంటి క్షమాపణ, ఆయనలో ఉన్నటువంటి సమాధానము, తగ్గింపు మనలో పనిచేస్తుందా? మనలో ఉన్నాయా? ఆ లక్షణాలన్నీ మనలో పనిచేస్తే, మనలో కనిపిస్తే అప్పుడు మనం దర్జాగా చెప్పుకోగలం, యేసయ్యని నమ్ముకున్నాను, బాప్తిసం తీసుకున్నాను, యేసయ్య అంటే చాలా ఇష్టం. ఏదైనా ఎందుకు? ఆయనకి ఇష్టంగా మనం ఉంటున్నాము కనుక. ఆయన ప్రేమని మనం కలిగి ఉన్నాము, ఆయన క్షమాపణ కలిగి ఉన్నాము. మనకు నచ్చినటువంటి వ్యక్తుల్ని ప్రేమించడం కాదు, మనకిష్టమైనటువంటి వ్యక్తుల్ని క్షమించడం కాదు. ఆయన ఉద్దేశం ఏంటో తెలుసా? నీ శత్రువులను నువ్వు ప్రేమించాలి, నువ్వు క్షమించాలి. నీకు ఇష్టమైనటువంటి వ్యక్తి తప్పు చేస్తే క్షమించడం కాదు, నీకెవరైతే ఇష్టం ఉండరో వారు ఒకవేళ తప్పు చేస్తే నువ్వు క్షమించగలగాలి. అలాంటి క్షమాపణ మనలో ఉందా? మనం క్షమించగలుగుతున్నామా? ఎన్నిసార్లు క్షమిస్తున్నాము? ఎన్నిసార్లు క్షమించమని ఆ దేవాది దేవుడు మనకి సెలవిచ్చారు? మత్తయి 18:21 చూడండి. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి ఏమని అడుగుతున్నారండి? నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్నిసార్లు క్షమించాలయ్యా అని అడుగుతుంటే ఆయన సమాధానం ఏంటి? పేతురు అడుగుతున్నారు, 7 సార్లు చాలునా అని. కాదు, 77 సార్లు క్షమించు. చూసారా, మనము 1-2 సార్లు క్షమించేసరికి మనం విసిగిపోతున్నాం. ఆయన 77 సార్లు క్షమించమంటున్నాడు. మనము 1-2 సార్లు క్షమించేసరికి మనం క్షమించేసాం, మేము చాలాసార్లు క్షమించానమ్మా అని అంటున్నారు. ఏంటి చాలాసార్లు? 1, 2, 3 చాలాసార్లు కాదు, 77 సార్లు క్షమించమని చెప్తున్నాడు. అంటే ప్రతిసారి నువ్వు క్షమించవలసిందే. నువ్వు క్షమించు, అప్పుడు నీ తప్పుని ఆ ప్రభువు క్షమిస్తారు.
వ్యభిచారంలో పట్టబడినటువంటి స్త్రీని ఆయన క్షమించారండి. చూడండి ఎలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని క్షమించారో. అటువంటి పరిస్థితిలో మన వాళ్ళు ఎవరైనా కనిపిస్తే మనము క్షమించగలమా? ఆ క్షమించే మనసు మనకుందా? అలా ఉంటేనే మనం చెప్పుకోవాలి నేను యేసయ్య బిడ్డని అని. అటువంటి పరిస్థితిలో ఉండేటప్పుడు క్షమించగలిగినటువంటి కెపాసిటీ మనలో ఉండాలి. మనకుండదు. మన వాళ్ళు ఎవరైనా అలాంటి స్థితిలో కానీ కనిపిస్తే కొడతాము, తిడతాము, బయటికి గెంటేస్తాము. మాకు అవమానం తెచ్చావు, మా పరువు తీసేశావు, మేము సిగ్గుపడిపోయాము, మా తల దించేశావు. ఎన్ని మాటలండి. ఏదో పొరపాటు జరిగిపోయింది, పోన్లే ఇంకెప్పుడు ఆ తప్పు చెయ్యకు, రా లోపలికి అని పిలిచినటువంటి వ్యక్తులు ఎక్కడ ఉన్నారు? ఉన్నామా మనము? ఉంటేనే మనం చెప్పుకోవాలి నేను యేసయ్య బిడ్డని అని. ఆ స్త్రీని క్షమించినటువంటి దేవుడయ్యా, వ్యభిచారములో పట్టబడినటువంటి స్త్రీని క్షమించినటువంటి దేవుణ్ణి కలిగిన నేను, నువ్వు క్షమాపణ ఎందుకు మనలో ఉండదు? ఆయన బిడ్డలము కదా మనము, మన తండ్రి కదా అతను. తండ్రికి ఉన్నటువంటి లక్షణాలు బిడ్డకి రావా? మరి ఆ లక్షణం మనలో ఎందుకు కనిపించటం లేదు? అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తినే క్షమించినప్పుడు మన వాళ్ళు అలాంటి పరిస్థితిలో ఉండేటప్పుడు మనం ఎందుకు క్షమించము? మళ్ళీ గొప్పగా చెప్తాము, మనం దేవుణ్ణి నమ్ముకున్నాము, బాప్తీసం తీసుకున్నాము. అందుకే ప్రభు చెప్తున్నాడండి, ఎలాంటి క్రిటికల్ స్టేజ్ని చూపించారో తెలుసా? నేను క్షమించాలి అంటే మీరు క్షమించుకోవాలి ఒకరినొకరు. నేను మిమ్మల్ని క్షమించాలి అంటే మీకు మీరు క్షమించుకోవాలి. పరలోక ప్రార్థన చెప్తుంది. పరలోక ప్రార్థనలో మా రుణస్తులను మేము క్షమించలాగున మా రుణములను మీరు క్షమించండి. మనం ఎప్పుడు క్షమిస్తున్నామో అతను క్షమించడానికి? మనం క్షమించట్లేదు, మనకు తెలుసు. మనకిష్టమైనటువంటి వ్యక్తులు ఎవరైనా తప్పు చేస్తే క్షమించేస్తాం. మనకి వాళ్ళు నచ్చకపోతే మనం ఎక్కడికెక్కడికో తీసుకెళ్ళిపోతాం, పెద్దల దగ్గరికి, స్టేషన్ దగ్గరికి, కోర్టుకి, అన్నిటి దగ్గరికి తీసుకెళ్ళిపోతాం. ఇదా క్షమాపణ? ఒకవేళ నచ్చకపోతే పూర్తిగా విడిపోతారు. కుటుంబాలు కుటుంబాలే, భార్య భర్తలు, ఇంకా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు. ఇలాంటి తప్పులు కానీ మన కంటికి కానీ కనిపిస్తే మాట్లాడకూడదు. అమ్మో వాళ్ళతో మాట్లాడితే సిగ్గు, పరువు పోద్ది, వాళ్ళ ఇంటికి వెళ్తే తప్పు, ఎవరైనా మన గురుండి ఇంకా బ్యాడ్గా అనుకుంటారు. ఎన్నెన్ని మాటలు అనుకుంటామండి. ఆ దేవాది దేవుని కలిగినటువంటి మనము చూసారా, ఇన్ని అభిప్రాయాలు మనలో ఉండి కూడా ఇంకొకరిని మనం అడుగుతున్నాము, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావా అని. అడిగే ముందు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆ దేవాది దేవునికి ఉన్నటువంటి క్షమాపణ ఉన్నదా? ఆ నిష్కలంకమైన ప్రేమ ఉన్నదా? ఆ నిస్వార్థమైనటువంటి ప్రేమ మనలో ఉందా? సింపుల్గా జీవించే జీవితం మనలో ఉందా? సమాధానం మనలో ఉందా? పలకరింపు మనలో ఉందా? ఆత్మ పరిశీలన చేసుకోవాలండి. 77 సార్లు క్షమించమని చెప్తున్నాడు అంటే ఆయనకి క్షమాపణ అంటే ఎంత ఇష్టమో. ఆయన ప్రాణమిచ్చి, ఆయన రక్తం చిందించి మనల్ని క్షమించారు. అటువంటి క్షమాపణ మనం కలిగి ఉండాలని ఆ దేవాది దేవుని ఆశ అండి. మనకు నచ్చిన వారిని ప్రేమించడము, మనకి నచ్చకపోతే ద్వేషించడము కాదు. అందరినీ మనం ప్రేమించాలి, అందరినీ మనము క్షమించాలి. ఏ సంఘానికి వెళ్తారు అని అడుగుతారు. ఏ సంఘంలోనైనా ఆ వాక్యమే. మా సంఘం మంచిది, మా సంఘం మంచిది. మీ సంఘంలో ఎవరున్నారు, మా సంఘంలో ఎవరున్నారు? అక్కడ బైబిలే ఉంది, ఇక్కడ బైబిలే ఉంది. అక్కడ ప్రభువాక్యమే, ఇక్కడ ప్రభువాక్యమే. ఇందులో ఏ తేడా కనిపిస్తుందండి? ఏ సంఘానికి వెళ్తారు? ఇష్టమైన సంఘాలు పెట్టుకున్నది మీరు. ప్రభు అలాగే చెప్పారా? చెప్పలేదు. కనుక వాదించుకోకుండా మాది మంచిది, మీది మంచిది కాదు, మీదే మంచిది, మాదే మంచిది అని చెప్పి మాట్లాడుకోకుండా, ఇలా అడుక్కోకుండా, వాదించుకోకుండా మనం దేవునిలో ప్రేమగా క్షమాపణ కలిగి ఆయన లక్షణాల్ని మనం కలిగి ఉందామా? ఆయన ఏంటి నాకులాగా మీరు కూడా ప్రాణం ఇచ్చేయండి అని అంటున్నారా? నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును అని అంటున్నాడు. నిజమైన స్నేహితుల్లా ఉండాలి మనము. 1-2 సార్లు మనం క్షమించేసరికి విసిగిపోతున్నాము. 77 సార్లు క్షమించమంటున్నాడు ఆయన. శత్రువులను ప్రేమించమంటున్నారు, విరోధులను పిలవమంటున్నాడు, సమాధానం కలిగి ఉండమంటున్నాడు. మీరు వెళ్ళండి, మీరు మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు వాడుకోండి. నీ ఎదురుగా వాళ్ళు కనిపిస్తున్నప్పుడు ఆ దేవుడే అవకాశం ఇచ్చారని మనమే ముందుకు వెళ్ళాలి. ఒక మార్కు మనమే ఎక్కువ తెచ్చుకోవాలి. దేవుని దగ్గరికి మనం వెళ్ళాలి అంటే మనం జీవించినంత కాలము ఎన్ని ఎక్కువ మార్కులు దేవునిలో మనం తెచ్చుకుంటే అంత మంచిదండి. ఆయన దగ్గరికి మనం వెళ్ళాలి, మనం పాస్ అవ్వాలి అంటే ఆయన లక్షణాలని కలిగి ఉండాలి. ఆయన కోరుకున్నటువంటి జీవితాన్ని మనం చూపించాలి. అప్పుడే ఆయనకి ఇష్టము.
అందుకే అర్థం చేసుకొని ఆ దేవాది దేవుని ఇబ్బంది పెట్టకుండా ఆ లక్షణాలని మనలో దాచుకుంటూ అప్పుడు మనం గట్టిగా చెప్పుకుంటూ, నేను దేవుని బిడ్డని, దేవుని నమ్ముకున్నాను, బాప్తీసం తీసుకున్నాను, క్లియర్గా ఉన్నాను అని మనకు మనము గొంతెత్తి చెప్పుకునే విధంగా మనము జీవించాలి. ఆ జీవితాన్ని ప్రభు చూడాలి అనుకుంటున్నారు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక, మన హృదయాల్లో స్థిరపరచునుగాక. ఆమేన్.